జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నందున డిసెంబర్ మూడున హైదరాబాద్లో మహాధర్నా నిర్వహించనున్నట్లు టీయూడబ్ల్యూజే నాయకులు ప్రకటించారు. మెదక్లో కరపత్రాలను ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షుడు శంకర్ దయాళ్ చారి మాట్లాడుతూ, గత పన్నెండేళ్లుగా జర్నలిస్టులు పొందాల్సిన ఆరోగ్య బీమా, అక్రిడిటేషన్లు, వృత్తి సౌకర్యాలు అందక తీవ్ర అసంతృప్తి నెలకొందన్నారు. డిసెంబర్ మూడు ఉదయం పది గంటలకు మాసాబ్ ట్యాంక్లోని సమాచార శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట జరగనున్న మహాధర్నాకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల జర్నలిస్టులు భారీగా హాజరు కావాలి అని పిలుపునిచ్చారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం పిలుపు మేరకు ఈ నెల మూడవ తేదీన హైదరాబాద్ సమాచార శాఖ కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తితో పాటు తమ డిమాండ్లను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెద్ద ఎత్తున మెదక్ జిల్లా నుండి తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత రెండున్నర సంవత్సరాలుగా అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయకుండా కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే అక్రిడేషన్ పాలసీ ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కొత్త కార్డులు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక మంది జర్నలిస్టులు తీవ్ర ఒత్తిడికి గురై మరి తీవ్ర తీవ్ర అనేకమైన ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి జర్నలిస్టుల యొక్క ఆరోగ్య పాలసీని ప్రకటించి హెల్త్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఏదైతే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏదైతే నిర్వహించినటువంటి వృత్తి కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పునరుద్ధరించి వాటిని అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక చిన్న మధ్య తరహా పత్రికలు ఏవైతే ఉన్నాయో అనేకమైన సంక్షోభానికి గురవుతా ఉన్నాయి, సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించి వాటిని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది జర్నలిస్టులు మరి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు గురై లేదా ఒత్తిడికి గురై అనారోగ్యం పాలై మరణించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి జర్నలిస్టులను ఆదుకోవాలి, జర్నలిస్ట్ జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమాన్ని కూడా కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.